జరిగినటువంటి రోడ్డు సభలో మాజీ ఎమ్మెల్యే బొల్లం మల్లయ్య యాదవ్ గారు చేసిన అనుచిత వ్యాఖ్యలకి ఈరోజు మేము తెలుగుదేశం పార్టీ, కాంగ్రెస్ పార్టీ సభాముఖంగా మేము ఖండిస్తున్నాం అందరం. ఈరోజు ఉత్తమ దంపతులు అభివృద్ధి పదంలో నరనరాన వాళ్ళు అభివృద్ధి బాటలో నడిపించే ఈ రెండు కాన్స్టిట్యున్సీలు హుజూర్నగర్, కోదాడ నియోజకవర్గాల్ని, అలాంటి వారిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన మల్లయ్య యాదవ్ గారు భాష మార్చుకొని ఈ రోజుకైనా జనాల్లో ఉండి ఉత్తమ దంపతులకి సారీ చెప్పాలని చెప్పని కోరుతున్నాము. అదేవిధంగా అభివృద్ధి పదంలో రెండు నియోజకవర్గాలు కోదాడ, హుజూర్నగర్ నియోజకవర్గాలకి వేల కోట్లు తెచ్చిన ఉత్తమ దంపతుల్ని ఈ విధంగా మాట్లాడటం అనేది కరెక్ట్ పద్ధతి కాదు. ఇప్పటికైనా బొల్లం భాష మార్చుకోవాలని చెప్పని మేము ఖండిస్తున్నాము. ఈరోజు వరకు మల్ల యాదవ్ గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈ కాన్స్టిట్యున్సీలో చేసిన సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు కానీ ఇన్ని అవకతవకలు జరిగినా కూడా ఈరోజు ఈ 2 సంవత్సరాల పీరియడ్లో అభివృద్ధి పదంలో నడిపించిన మల్లయ్య మన ఉత్తమ దంపతులు వారి మీద ఈ విధంగా అనుచిత వ్యాఖ్యలు చేయడం అనేది కరెక్ట్ పద్ధతి కాదు. ఈ విషయాన్ని మేము మల్ల యాదవ్ ఉన్న 5 సంవత్సరాల పీరియడ్లో కూడా ఏ రోజు అభివృద్ధి లేకపోగా శాండు, మైండ్, వైన్స్ పేర్ల మీద ఎన్నో అవకతవకలు జరిగి ఇక్కడ లబ్ధి పొందిన వ్యక్తి మల్ల యాదవ్. జనాలు ఆ రోజు కూడా ఆ రోజు నుంచి ఈ రోజు దాకా కూడా మల్ల యాదవ్ గారిని కోదాడ కాన్స్టిట్యున్సీలో వాళ్ళు ఇక్కడికి ఎమ్మెల్యేగా గెలిపించి మొన్న 60,000 ఓట్ల మెజార్టీతోని మన ఉత్తమ పద్మావతి గారిని గెలిపించడం జరిగింది. అయినా కూడా ఇప్పటికి కూడా అనుచిత వ్యాఖ్యలు చేసి ఈ తప్పుని ఈ విధంగా చేయొద్దని చెప్పని కోరుకుంటూ ఖండిస్తున్నాము.
కృష్ణ గారు, సురేష్ గారు, అలాగే నాగేశ్వరరావు గారు, పుల్లూరు సీను గారు, ఈ సభాముఖంగా మాజీ ఎమ్మెల్యే చేసిన భాష అది ఎవరు మెచ్చరు. అట్లా మాట్లాడకూడదు. ఆయన నలుగురిలో తిరిగే అతను.
ఆయన అట్లా మాట్లాడి ఏదో అందరి నోళ్ళలో నాంతను అనుకుంటున్నాం. అది మంచి పద్ధతి కాదు. నేను జనంలో ఉన్నా అట్లా మాట్లాడితే అందరికి తెలిసిపోతా. ఆయన తెలియని మనిషి కాదు, అందరికి తెలిసిన మనిషే. అట్లా మాట్లాడి చెడ్డ పేరు తెచ్చుకుంటుండు. ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఆయనకి ఎంత చెడ్డ పేరు వచ్చిందో ఆయనకు కూడా తెలుసు. అట్లా మాట్లాడే అట్లా చెడ్డ పేరు తెచ్చు ఇంకా చెడ్డ పేరు తెచ్చుకోవటం బాగలేదు. మేడం గారిని అనే అర్హత కోదాడ నాయకులకు ఎవ్వరికీ లేదు. ఎందుకంటే వారు కోదాడలో ఒక రూపాయి సంపాదించుకునేటందుకు రాలే, ప్రజాసేవ చేయడానికి వచ్చిర్రు వాళ్ళు. నా బిడ్డలు, నా కొడుకులు అనే మాట మాట్లాడతారు అందరు, నా పిల్లలు అని మాట్లాడతారు వాళ్ళు. ఎవరినైనా వాళ్ళు ప్రేమగా మాట్లాడతారు తప్ప ఎవరినైనా కించపరిచి మాట్లాడటం నేను చూడలేదు. నేను గత 40 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా పనిచేస్తున్నా, లోకల్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తను. మల్లయ్య గారు కూడా లోకల్ కాంగ్రెస్లో పనిచేసిండు. మరి ఆయన ఎందుకు మాట్లాడుతుండో, అది ఎవరు మాట్లాడిస్తుర్రో అది నాకైతే అర్థం కావట్లేదు. ఆయన అట్లా మాట్లాడటం, ఒక మాట మాట్లాడి 10 మాటలు పట్టడం తప్ప ఏదీ లేదు. నేను ఈ తీవ్రంగా ఖండిస్తున్నా. మల్లయ్య గారు భాష మార్చుకోవాలి. వారిని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వారు ఎంత మంచివారో అందరికీ తెలుసు. అక్కడ హుజూర్నగర్ నియోజకవర్గంలో గతంలో దుమ్ములేసిపోయేది, బజార్లో పోతుంటే దుమ్ములేసేది. ఇవాళ హుజూర్నగర్లో ఎక్కడికి చూసినా జాన్పాడు దాకా రోడ్డు, మల్లారెడ్డిగూడెం దాకా రోడ్డు, అసలు ప్రతి తండకు రోడ్డు. ఆ రోడ్లు చూస్తే నా కళ్ళు తిరిగిపోతున్నాయి. నేను ఈ మధ్య ఒక పెళ్లి కార్యక్రమంలో పోయినా అక్కడ అసలు ఆ రోడ్లు చూస్తుంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు హుజూర్నగర్ రావడం ఏంది, అసలు మా కోదాడలో ఉంటే బాగుండేది అని నేను అనుకున్నా. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వారు కార్యకర్త కనపడితే వెంటనే ఆ సీనియర్లు కనపడితే పిలిచి మాట్లాడి బాగున్నావా, ఏం చేస్తున్నావు అని పలకరిస్తారు తప్ప పార్టీ గురించి ఎక్కువ మాట్లాడరు. వారు అభివృద్ధే చేస్తారు. వారు ఎంతో మంచివారు. వాళ్ళ మాట అని ఒక మాట పట్టడం తప్ప మల్లయ్య గారి భాష మార్చుకోవాలని కోరుతూ సెలవు తీసుకుంటాను.
నువ్వు దళిత నాయకు మాట్లాడు.